గుడ్ మార్నింగ్ అందరికీ. రెండు మూడు రోజులు రాక చూడండి వంకాయలు ఇంత పెద్దగా కూరగాయలు లేవు, అందుకని తెల్లారంగానే వచ్చిన. వంకాయలు చూడండి, కాకరకాయలు కూడా ఉన్నాయి, పండ్లే వండిపోయినాయి కాకరకాయలు. తెల్ల వంకాయ చూడండి ఎంత పెద్దగా ఉంది, రావట్లేదు. ఇక ఇలా టమాటాలు, నల్ల వంకాయ, రౌండ్ వంకాయ చూడండి. మిరపకాయలు చూడండి, టమాటా వంకాయ ఉండాలి. మా పిల్లలకు టైం అవుతుంది. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ చూడండి, డ్రాగన్ ఫ్రూట్ కూడా తెంపేస్తున్నా. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఉంది. వస్తే ఒకసారి వస్తాయి డ్రాగన్ ఫ్రూట్స్. నిన్న ఒకటి వచ్చిందా, ఇవాళ మూడు. ఇంకొకటి ఉంది ఇక్కడ, రేపు తీసుకుందాం. కొంచెం కల్మాకు తీసుకుందాం. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ పచ్చగా ఉన్నాయి కదా వానకి చెట్లు, వాటర్ కూడా నిలబడే చెట్ల మీద. తెల్ల వంకాయ, చెట్లు చూడండి ఎట్లున్నాయి, బెండ చెట్లు. ప్రోమోగ్రానైట్ చూడండి, శంకు పుష్పాలు చూడండి. ప్రోమోగ్రానైట్లు బాగానే ఉన్నాయి, ఒక నాలుగైదు ఉన్నాయి. ఇగో ఈడొకటి, ఈడొకటి టమాటా. ఇక్కడ చూడండి చాలా టమాటాలు ఉన్నాయి. బుట్టి నిండిపోయిందండి చూడండి. కోతలు వచ్చినట్టున్నాయి కదా, ఇగో కోతి చూడండి ఎట్లా తినిపోయింది. నిన్న నేను లేను, మొన్న నయం ఇంకా అన్నీ తినలే. టమాటాలు చూసి ఎంత రెడ్గా అయినాయి. నిన్న ఉన్నా కానీ రాబుద్ది కదా పైకి. బుట్టి నిండిపోయింది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.